కల్వకుంట్ల కన్నారావుని అరెస్ట్ చేశారు పోలీసులు. మన్నెగూడ భూ వివాదం కేసులో కన్నారావుపై నాన్ బెయిలబుల్ కేసులు నమోదయ్యాయి. ముందస్తు బెయిల్ ఇవ్వడానికి హైకోర్టు కూడా నిరాకరించింది. దీంతో పరారీలో ఉన్న కన్నారావు కోసం లుకౌట్ నోటీసులు జారీ చేశారు అధికారులు. అయితే తనకు తానే పోలీసులకి ఫోన్ చేసి లొంగిపోయాడు కన్నారావు. రెండెకరాల భూమిని డెవలప్మెంట్ కి తీసుకున్నాను అని చెప్పి కన్నారావు ఈ సందర్భంగా చెప్పారు. భూమి కూడా తన పేరు మీదే రిజిస్టర్ అయిందని కూడా వాదించారు. ఓఎస్ఆర్ గ్రూప్ కి తన కంపెనీకి మధ్య హద్దుల తగాదా ఉంది అని చెప్పి కన్నారావు అంటున్నారు. నిరాధార కేసు నిలబడదు అని సుప్రీంకోర్టులో బెయిల్ వస్తుందన్న ధీమాని వ్యక్తం చేశారు. కల్వకుంట్ల తేజేశ్వరరావు అలియాస్ కన్నారావు ఆదిభట్లలో రెండెకరాల భూమిని కబ్జా చేయడానికి కన్నారావు ప్రయత్నించారని, అడ్డొచ్చిన వాళ్లపై దాడి చేశారని ఓఎస్ఆర్ ప్రాజెక్ట్స్ డైరెక్టర్ శ్రీనివాసరావు ఫిర్యాదు చేశారు. ఫెన్సింగ్ ని తొలగించి నానా హంగామా చేశారని, తడికెలు, బ్లూ షీట్స్ కి నిప్పులు పెట్టారని కంప్లైంట్ ఇచ్చారు. ఈ కేసులో మొత్తం ముప్పై ఎనిమిది మందిపై కేసులు నమోదయ్యాయి. కన్నారావుపై sections three not seven, four forty seven, four twenty seven, four thirty six, one forty eight, one forty nine కింద కేసులు పెట్టారు. ఆ తర్వాత కనిపించని ఆయన కోసం లుకౌట్ నోటీసులు కూడా జారీ చేశారు. ఈ గ్యాప్లోనే ఆయన రెండు సార్లు హైకోర్టుకు వెళ్లారు. ముందస్తు బెయిల్ కావాలని కోరారు. కానీ సెక్షన్లు నాన్ బెయిలబుల్ కావడంతో హైకోర్టు కూడా ఆమోదం తెలపలేదు. దీంతో ఇవాళ తనకు తానుగా ఫోన్ చేసి పోలీసులకి తాను లొంగిపోయానని చెప్పారు కన్నారావు.
దీంట్లో కొద్దిగా నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టినందుకు నేను అత్యున్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించడం జరిగింది. అక్కడ ఈ సెక్షన్స్కు యాంటిసిపేటరీ లభించనందున ఈరోజు మార్నింగ్ రాజుగారికి, సి రఘు రాఘవేంద్ర రెడ్డి గారికి నేను ఫోన్ చేయడం జరిగింది. ఫలానా ప్లేస్లో ఉన్నాను నేను చెప్పి వాళ్ళకు సరెండర్ కావడం జరిగింది. ఖచ్చితంగా బెయిల్ వస్తుంది. ఈ కేసు కూడా సుప్రీంకోర్టులో అతి త్వరలోనే కొట్టుకుపోతుంది. దయచేసి ఆ కొట్టేసిన కేసును కూడా మీరు న్యాయంగా అది కూడా ప్రచారం చేయాలి.